హాయ్ అండి, ఇంకా mango సీజన్ అయిపోతుంది కదా, సో మా వారు ఇంకా ఫైనల్గా తెచ్చారనమాట. ఇంక ఇదే లాస్ట్ సీజను, ఇంకా మ్యాంగోస్ దొరుకుతాయో దొరకవో కూడా తెలియదు. ఇంకా వచ్చే సీజను మనకి ఇష్టమైన సీతాఫలం కాయలు కాబట్టి సో ఇంకా లాస్ట్ ఫైనల్ మా చైత్ర కొయ్యమంది. ఇదిగోండి, ఇంకా పీల్ తీసేస్తాను, ఎందుకంటే పీసెస్గా పాడేస్తుంది, సరిగ్గా తింటలేదు. సో అందుకే
ఇదిగోండి మ్యాంగోస్ కట్ చేసేసాను. ఇప్పుడు మా చైత్ర తీయగా ఉన్నాయో లేదా చప్పగా ఉన్నాయో చూసి చెప్తుంది. అసలే లాస్ట్ సీజన్ కదా, సో కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగోవు. సో చూసి చెప్తుంది.
ఎలా ఉన్నాయి చెప్పే, మీద వేసుకోకు, మీద పడిపోతాయి. ఎలా ఉంది?
బాగుంది.
ఎలాగా సూపర్ ఉన్నాయా? నచ్చాయా నిజంగా?
నచ్చాయి.
తీయగున్నాయా పుల్లగున్నాయా?
చీకున్నాయి.
అవునా? ఓకే బాయ్, subscribe చేసుకోమను.
తప్పే చేసుకో.